మొదటి ప్రశ్న, Who is regarded as the chief architect of the Indian Constitution? భారత రాజ్యాంగం యొక్క ప్రధాన రూపశిల్పిగా ఎవరిని పరిగణించబడతారు? సరైన సమాధానం option C doctor B R Ambedkar. Explanation చూసినట్టయితే he was the chairman of the drafting committee of the Constitution Assembly. భారత అసెంబ్లీకి సంబంధించి డ్రాఫ్టింగ్ కమిటీకి మొదటి చైర్పర్సన్గా నియమితులయ్యింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా ఈయన్ని father of the Indian Constitution అని చెప్పి పిలవడం జరుగుతుంది. రెండో ప్రశ్న, Ambedkar death anniversary is observed on. Ambedkar వర్ధంతి ఎప్పుడు జరుపుకుంటారు? సరైన సమాధానం ఆప్షన్ సి సిక్స్త్ డిసెంబర్. ప్రతి ఏడాది ఆరో తారీఖు డిసెంబర్ నాడు అంబేద్కర్ యొక్క వర్ధంతి అనేది జరుపుకుంటారు. అయితే ఈ యొక్క వర్ధంతికి మరో పేరు అనేది పెట్టడం జరిగింది, మహాపరినిర్వాణ్ దివాస్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. మూడో ప్రశ్న, Which movement was Ambedkar closely associated with? Ambedkar ఏ ఉద్యమంతో సన్నిహితంగా సంబంధం కలిగి ఉన్నారు? సరైన సమాధానం ఆప్షన్ బి దళిత బుద్ధిస్ట్ మూమెంట్ అని చెప్పొచ్చు. ఈ యొక్క దళిత బుద్ధిస్ట్ మూమెంట్ ఏదైతే ఉందో ఇది పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరంలో ప్రారంభమైందని చెప్పొచ్చు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత బుద్ధిస్ట్ మూమెంట్ అనేది పంతొమ్మిది వందల యాభై ఆరులో ప్రారంభించారని చెప్పొచ్చు. అది ఎక్కడ అని చెప్పి ఎగ్జామ్లో మాత్రం అడిగితే సింపుల్గా చెప్పొచ్చు, మహారాష్ట్రలోని నాగపూర్లోని దీక్షభూమి అనే ప్రదేశంలో ఈ యొక్క బుద్ధిస్ట్ మూమెంట్ అనేది ప్రారంభించడం జరిగింది. అదే సందర్భంలో ఆయన ఈ యొక్క బుద్ధిస్ట్ మతంలో కూడా చేరారని కూడా మనం ఇక్కడ చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న, Ambedkar was the chairman of which committee? Ambedkar ఏ కమిటీకి చైర్మన్గా ఉన్నారు? సరైన సమాధానం option A drafting committee of the Constitution. భారత రాజ్యాంగానికి సంబంధించి ఈ యొక్క డ్రాఫ్టింగ్ కమిటీకి ఆయన చైర్పర్సన్ కింద ఉండడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే drafting committee of the Constitution, భారత రాజ్యాంగం రాసేటప్పుడు ఆ కమిటీకి హెడ్ పర్సన్ కింద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని నియమించడం జరిగింది. అది కూడా పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలోని. అదేవిధంగా మీరు లాస్ట్ పాయింట్ చూసినట్టయితే ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోని ఈ యొక్క రాజ్యాంగం ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా అమల్లోకి అయితే రాలేదు, జస్ట్ తీసుకున్నారు. ఎప్పుడు? ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. అయితే ఇది అమల్లోకి ఎప్పుడు వచ్చింది? ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైలో ఇది జనాల మధ్యకి రావడం జరిగింది. పూర్తి స్థాయిలోని రాజ్యాంగాన్ని అమలుపరిచారని మనం చెప్పొచ్చు.
ఐదో ప్రశ్న, the Reserve Bank of India recently reduced the repo rate by how many basis point? Reserve Bank of India ఇటీవలే రెపో రేటును ఎన్ని బేసిస్ పాయింట్లు తగ్గించింది? సరైన సమాధానం option C twenty five basis పాయింట్ను తగ్గించిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్ అంటే అర్థం zero point twenty five percent repo rate అనేది తగ్గించడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఆర్బీఐ రెపో రేటు కట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఈ రెపో రేట్ అంటే ఏంటో సింపుల్గా చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా వినండి. ఈ యొక్క బ్యాంకులు జనాలపైన ఏ విధంగా అయితే వడ్డీలు వేస్తుందో అదే విధంగా R B I Reserve Bank of India ఈ యొక్క బ్యాంక్స్ పైన ఈ యొక్క వడ్డీ అనేది వేయడం జరుగుతుంది. ఆ వడ్డీనే రెపో రేట్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అయితే రెపో రేట్ తగ్గించడం జరిగింది. అంటే zero point twenty five percent అని చెప్పొచ్చు. ఈ విధంగా లాభాలు అనేవి కూడా ఉన్నాయి. దీనివల్ల బ్యాంకులు కూడా తక్కువ వడ్డీకే ఇంట్రెస్ట్లు ఇవ్వడం, ఈఎంఐలు, తర్వాత లోన్స్ ఇలాంటివన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. ఆరో ప్రశ్న, After the latest policy decision the R B I repo rate standed at. తాజా విధాన నిర్ణయం తర్వాత ఆర్బీఐ రెపో రేటు ఇలా ఉంటుంది. సరైన సమాధానం option D five point twenty five percent present repo rate. ఏడో ప్రశ్న, India and which country recently announced enhanced economic cooperation to boost bilateral trade? ద్వైపాక్షిక వాణిజ్యాన్ని పెంచడానికి భారతదేశం మరియు ఏ దేశం ఇటీవలే మెరుగైన ఆర్థిక సహకారాన్ని ప్రకటించింది? సరైన సమాధానం ఆప్షన్ బి రష్యా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఇండియా మరియు రష్యా మధ్య రీసెంట్గా అగ్రిమెంట్ అయితే జరిగింది ఎకనామికల్ కోఆపరేషన్ పరంగా, తర్వాత ట్రేడ్ పరంగా. అయితే వీరి యొక్క టార్గెట్ చూసినట్టయితే రెండు వేల ముప్పై కల్లా బైలాటరల్ ట్రేడ్ అనేది హండ్రెడ్ డాలర్ బిలియన్స్ రీచ్ అవ్వాలని చెప్పి ఒక గోల్ అయితే తీసుకురావడం జరిగింది. అది ఏటిల్లో అనేది చూసినట్టయితే defence, energy, nuclear power, tourism and labour mobility. అదేవిధంగా మనం చివరిగా చూసినట్టయితే ఫ్యూయల్ సెక్యూరిటీకి సంబంధించి కూడా ముందు స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి రష్యా, ఇండియా మరియు ఒప్పందం అయితే కుదిరించుకోవడం జరిగింది. ఎనిమిదో ప్రశ్న, The government temporarily suspended night working rules for pilots of which major India airlines due to staffing issues? సిబ్బంది సమస్యల కారణంగా ఏ ప్రధాన భారతీయ ఎయిర్లైన్స్ యొక్క పైలట్ కొరకు రాత్రిపూట పనిచేసే నియమాలను ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇండిగో.
ఇండిగో ఎయిర్లైన్స్ రీసెంట్గా వారి యొక్క నైట్ టైం ఉన్న జాబ్స్ ఏవైతే ఉంటాయో వాటిని తాత్కాలికంగా నిలిపివేసిందంట. ఎందుకంటే ఈ యొక్క హెల్త్ ఇష్యూస్ వీటిని దృష్టిలో పెట్టుకొని తాత్కాలికంగా ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లుగా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మన యొక్క ఇండియన్ లేబర్ కోడ్ మొత్తం ఫోర్ అమలు చేయడం జరిగింది. ఈ ఫోర్ ఏంటంటే ఈ యొక్క హెల్త్ పరంగా కానీ, లేబర్ వర్క్స్ టైమింగ్స్ కానీ, వారి యొక్క శాలరీస్ కానీ వాటికి సంబంధించి రిప్రజెంట్ చేస్తూ ఆ యొక్క లేబర్ కోడ్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగింది. అయితే గతం క్లాసులో వాటికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే గతంలో క్లాసెస్ కూడా చూడొచ్చు. తొమ్మిదో ప్రశ్న, SpaceX has recently begun a secondary share sale valuing the company at approximately. SpaceX ఇటీవలే కంపెనీ విలువలను కలిగి ఉన్న ద్వితీయ వాటా అమ్మకాన్ని ప్రారంభించింది. అయితే ఆ యొక్క వాటా ఎంత అని చెప్పి వారు అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ డి ఎనిమిది వందల డాలర్ల బిలియన్స్ అని చెప్పొచ్చు. స్పేస్ ఎక్స్ రీసెంట్గా వారి యొక్క ఆ క్యూ టూ క్యూ టూ సంబంధించిన షేర్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మడానికి పెట్టిందంట. అయితే దాని యొక్క విలువ ఎనిమిది వందల డాలర్ల బిలియన్స్ ఉంటుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. పదో ప్రశ్న, Border tensions recently escalated between which two neighbour countries after an exchange of heavy fire? భారీ కాల్పుల తర్వాత ఇటీవలే ఏ రెండు పొరుగు దేశాల మధ్య సరిహద్దు ఉద్రిక్తతలు పెరిగాయి? సరైన సమాధానం option C Pakistan and Afghanistan. రీసెంట్గా పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మధ్య విపరీతంగా కాల్పులు అయితే జరుగుతున్నాయి సరిహద్దుకు సంబంధించి. అయితే వాటికి సంబంధించిన వివరాలు కూడా తెలుసుకుందాం. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ ఈ రెండు కూడా మన యొక్క భారతదేశంతో సరిహద్దులు కలిగి ఉన్నాయి. అదేవిధంగా పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి కూడా సరిహద్దులు కలిగి ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య ఉన్న బార్డర్ లైన్ ఏదైతే ఉందో ఆ యొక్క నేమ్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో కూడా అడుగుతారు. ఆ యొక్క నేమ్ వచ్చేసి డొరాండో లైన్ అని చెప్పాల్సి ఉంటుంది. ఏ లైను? డొరాండో లైన్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా అదే విధంగా మనకి పాకిస్తాన్కి మధ్య ఉన్న బార్డర్ లైన్ ఏంటి? రెడ్ క్లిప్ లైన్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. అయితే రీసెంట్గా ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి కొంతకాలం నుంచి గొడవలు అయితే అవుతున్నాయి. ఆ యొక్క గొడవల కారణంగా ఈ యొక్క సరిహద్దు మీదకి ఆ గొడవలు అనేవి మరింతగా పెరిగాయని చెప్పి చెప్పడం జరిగింది. పదకొండో ప్రశ్న, The torch light ceremony for the two thousand twenty six Winter Olympics took place in which country? రెండు వేల ఇరవై ఆరు వింటర్ ఒలింపిక్స్ కోసం టార్చ్ లైట్ వేడుక ఏ దేశంలో జరిగింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఇటలీ. అయితే దీనికి సంబంధించిన నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను, ప్రతి ఒక్కరూ వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఎక్స్ప్లెనేషన్లోని మొదటిగా మనం చూసినట్టయితే ఏషియన్ ఒలింపిక్స్ అంటే పురాతన ఒలింపిక్స్ అని అర్థం. ఇవి మొట్టమొదటిసారి గ్రీస్ దేశంలో జరిగాయని చెప్పొచ్చు. అయితే ప్రతి ఏడాది కూడా ఒక్కో కంట్రీలోని ఈ యొక్క వింటర్ ఒలింపిక్స్ అయితే జరుపుతారు. అయితే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వింటర్ ఒలింపిక్స్ అనేవి ఇటలీలో జరగనున్నాయి. అయితే ఇక్కడ ఇందాక నేను చెప్పా టార్చ్ లైట్ వేడుకలు అని చెప్పి, ఈ యొక్క టార్చ్ లైట్ వేడుకలు అనేవి అది ఏంటి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అవి మొదటిగా ఈ యొక్క గ్రీస్ ప్రాంతంలో పుట్టిన ఈ యొక్క గేమ్స్ ఏవైతే ఉన్నాయో టార్చ్ లైట్ అనేది గ్రీక్స్ దేశంలో వెలిగించి గత అంటే నెక్స్ట్ జరగబోయే ప్రాంతం ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతానికి ఆ యొక్క టార్చ్ లైట్ అనేది ప్రత్యేక విమానంలో పంపించడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోని ఈ యొక్క ఒలింపిక్స్ అయితే స్టార్ట్ అవుతాయి. అది ఎక్కడ? ఇటలీలోని మిలానా అనే ప్రాంతంలోని ఈ యొక్క వింటర్ ఒలింపిక్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో. పదమూడో ప్రశ్న, Indians juniors men's hockey team is set to play which country in the quarter finals of the F I H hockey junior world cup two thousand twenty five? ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎఫ్ఐహెచ్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఇంటర్నేషనల్ హాకీ ఫెడరేషన్ అని అర్థం. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే జూనియర్ ప్రపంచ హాకీ కప్ రెండు వేల ఇరవై ఐదు యొక్క క్వార్టర్ ఫైనల్స్లో భారత్ జూనియర్ పురుషుల హాకీ జట్టు ఏ దేశంతో ఆడబోతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి బెల్జియం. బెల్జియంతో క్వార్టర్ ఫైనల్స్ అయితే ఉందని చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన ఫైనల్ మ్యాచ్ ఇంకా అవ్వలేదు. ఫైనల్ మ్యాచ్ అయిన తర్వాత మనకు ప్రాపర్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. పద్నాలుగో ప్రశ్న, Rising star Anahat Singh recently won the women's title at which event? Rising star Anahat Singh ఇటీవలే ఏ ఈవెంట్లో మహిళా టైటిల్ను గెలుచుకున్నారు? సరైన సమాధానం option C H C L Indian tournament squash ఆమె గెలుచుకున్నారని చెప్పొచ్చు. అయితే ఇక్కడ స్క్వాష్ అంటే అర్థం ఏంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇది స్పోర్ట్స్ నేమ్ అని చెప్పొచ్చు. ఈ స్పోర్ట్స్ ఎలా ఉంటుందంటే ఒక వాల్కి వీళ్ళు షటిల్ బ్యాట్తో ఒక బాల్ని కొట్టడం జరుగుతుంది. అది గోడకి తగిలి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు వీరి యొక్క ఆపోజిట్ పర్సన్ దాన్ని మళ్ళీ కొట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క గేమ్ అయితే జరుగుతుంది. ఇందులోని మన దేశానికి చెందిన అనహత్ సింగ్కి టైటిల్ అనేది రావడం జరిగింది. చివరి ప్రశ్న పదిహేనో ప్రశ్న. ఈ క్వశ్చన్ డైరెక్ట్గా అడుగుతారు, ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోండి. Which new legislation was introduced in the Lok Sabha on December six two thousand twenty five to protect employees from after hours work pressure? గంటల తర్వాత పని ఒత్తిడి నుండి ఉద్యోగులను రక్షించడానికి డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదున లోక్సభలో ఏ కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టారు? సరైన సమాధానం option B right to disconnected bill two thousand twenty five. Right to disconnected bill two thousand twenty ఫైవ్ని ప్రవేశపెట్టడం జరిగింది.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే right to disconnected bill two thousand twenty five దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టారు. అయితే దీనికి పూర్తి స్థాయిలో ఆమోదన అయితే ఇంకా తెలపలేదు. ఒకవేళ ఇది కానీ అమల్లోకి కానీ వస్తే మాత్రం ఈ యొక్క వర్క్ బ్యాలెన్సింగ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకురావడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా చాలామంది ఈ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ ఈ యొక్క మెకానికల్ ఉద్యోగాలు కానీ ఎవరైతే ఉన్నారో మోస్ట్ ఆఫ్ టైమ్స్ ఈ యొక్క ఓవర్ టైం జాబ్స్ అనేది చేయడం జరుగుతుంది. ఆ అన్నిటిని కూడా కంట్రోల్ చేసి టయానికి జీతాలు వచ్చేలాగా వీరు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. అయితే ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు, ఈ ఆలోచన ఎక్కడి నుంచి తీసుకున్నారనేది చూసినట్టయితే లాస్ట్ నుంచి సెకండ్ పాయింట్లో చూడండి, similar law exist countries like France, Italy. ఈ రెండు దేశాల్లో కూడా ఆల్రెడీ ఈ యొక్క బిల్ అయితే అమల్లో ఉంది. ఈ యొక్క ప్రాసెస్ అనేది ఆ రెండు దేశాలు కూడా పాటిస్తున్నాయని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఆ రెండు దేశాల్ని రిప్రజెంట్ చేస్తూ దీన్ని తీసుకొని అమలు చేస్తున్నట్లుగా ఈ యొక్క అధికారంలో ఉన్న గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు పంపించండి. ఎవరైతే బుక్స్ కొనుక్కోవడానికి కూడా వీలుగా ఉండదో కరెంట్ అఫైర్స్ బుక్స్ కానీ వాళ్ళందరికీ ఇది ఒక మంచి ప్లాట్ఫామ్గా నిలుస్తుందని మేము నమ్ముతున్నాం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం thank you for watching this video. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.